అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. బల్ల చదివే పిల్లగాండ్ల ప్రోగ్రెస్ ఎట్లుందో తెలుసుకోనికే యూనిట్ టెస్టులు, మూడు నెలల పరీక్షలు, ఆరు నెలల పరీక్షలు, ఏడాది పరీక్షలని పెట్టి ప్రోగ్రెస్ కార్డ్ అట్లా ఇస్తుంటారు. గట్లనే ఒక ప్రభుత్వం పనితీరు ఎట్లుంటుందో కూడా అరుసుకోనీకే కూడా సర్వేలు చేస్తుంటారు. అట్లా చేసినప్పుడు మన రేవంత్ గారి పాలన మీద జనం ఏమనుకుంటున్నారు ఏందన్నది అడిగితే ఏం చెప్పిండ్రో చూడుండ్రి. సీఎం రేవంత్ గారి ఏలుబడి ఎట్లున్నది, ఏమన్నా మంచిగున్నదా, సీఎంగా ఎవరి పాలన మంచిగున్నది అని జనాల సర్వే చేస్తే నూటికి ముప్పై ఐదు శాతం మంది కాంగ్రెస్ వాళ్ళకు ఓటేసిండ్రు, ముప్పై తొమ్మిది శాతం మంది బీఆర్ఎస్లకు ఓటేసిండ్రు, ఎన్డీఏ కూటమికి పంతొమ్మిది శాతం మంది, ఇతరులకు ఏడు శాతం మంది జైగొట్టిండ్రు. ఓటా అనే రీసెర్చ్ సంస్థలు చేసిన సర్వేలా ఈ సంగతి తెలిసింది. రానున్న ఓట్లల్లా ఎవరికి పట్టం కడతారని అరుసుకుంటే ఇట్లా చెప్పిండ్రు జనాలు. మరి ఎందుకు కాంగ్రెస్కు ఓటేయరంటే ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేరు, రుణమాఫీ రాలేదు, రైతు బంధు రాలేదు, ఇరవై ఐదు వందలు రాలేదు, స్కూటీలు రాలే, తులం బంగారం రాలే, ఏం పథకాలు అమలు చేసిరని వాళ్ళ ఓట్లేయాలి. అందుకే సర్పంచ్ ఓట్లలో కూడా ఆ పార్టీకి ఓటేయమని తెగేసి చెప్తుండ్రట జనాలు. ఇక ఇట్లా ధమ్కి ఇచ్చేటట్టున్నారనే వరకు స్థానిక సంస్థల ఓట్లు కూడా జర జరపకుండా టైం పాస్ చేస్తుందని అంటాండ్రు. ఇక సీఎంకి ఎన్ని మార్కులు వేస్తారంటే మార్కులా జీరో అని ముఖం పట్టుకొని తిట్టిపోతాండ్రు జనం.